నారాయణఖేడ్ మండలం మద్వర్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని గురువారం స్థానికుడు సాయి ముదిరాజ్ బీజేవైఎం ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారిన పాలకులు బ్రిడ్జి ఏర్పాటు చేయడం లేదన్నారు. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, తాజా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డికి చెప్పినా బ్రిడ్జి ఏర్పాటు చేయడం లేదంటున్నారు. రాకపోకలకు అత్యవసరం ఉంటే ఇబ్బందికరంగా మారిందని పేర్కొన్నారు. అధికారులు వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
నమస్కారం, నా పేరు సాయి ముదిరాజ్. నా పేరు Narayankhed BJYM social media convener, Sangareddy district మాది, నారాయణఖేడ్ మండల్, మాదర్ విలేజ్. ఈ గత 15-20 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం ఈ బ్రిడ్జ్ కోసం ఒక్కసారి కూడా ఎవరు కూడా వేయలేరు. గతంలో పట్ల కిషన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండే, అతను కూడా చాలాసార్లు ఎప్పుడు పట్టించుకోలేరు. 10 సంవత్సరాల కిందట భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు చేశారు, అతను పట్టించుకోలేరు. పట్నం సంజయ్ రెడ్డి గారు చెప్తే కూడా అతను కూడా పట్టించుకోలేరు. దయచేసి ఈ బ్రిడ్జ్ ఎక్కేయాలని కోరుతున్నాము. గతంలో ఎప్పుడు 20-30 సంవత్సరాల కింద చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు అతను వేయించిన బ్రిడ్జ్ ఉన్నది ఇది. ఇక్కడ చెరువులు నిండిపోయినాయి, ఇక్కడ బాగులు నిండిపోతున్నాయి. ఇక్కడ అక్కడ పబ్లిక్ చూస్తున్నారు, అక్కడ నుంచి ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు నేను ఎమర్జెన్సీ ఏమైనా చావు బతుకులో ఉన్నా కానీ తీసుకోదామన్నా, హాస్పిటల్ తీసుకుందామన్నా కానీ అసలు రావడానికి వీలు లేదు. చాలా ముందు కోరుతున్నా చూస్తున్నారు. దయచేసి ఇది అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం.